నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి ఐదో పాఠం మూడు నుంచి ఏడు శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి ఈ టాపిక్ సంబంధించి మరొక యాభై బిట్స్ పరిశీలన చేద్దాం. ఈ వీడియోలు వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సంబంధించి ఏ పాయింట్స్ అయితే చెప్తున్నామో ఈ పాయింట్స్ అన్నీ కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ జాగ్రఫీ విభాగానికి సంబంధించి ఫస్ట్ ఇయర్ కంప్లీట్గా బిట్ పాయింట్స్ అన్నీ కూడా అక్కడ పోస్ట్ చేసాం, కావాల్సిన వారు చదువుకోవచ్చు. వీడియోలు కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ప్లేలిస్ట్లో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ ఐదో పాఠం మూడు నుంచి ఏడో శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి. గుప్తులలో రెండవ గొప్ప పాలకుడు ఎవరు? చంద్రగుప్త విక్రమాదిత్యుడు. సముద్రగుప్తుని కుమారుడు చంద్రగుప్త విక్రమాదిత్యుడు. గుప్తులలో కొత్త నాణాలు ప్రవేశపెట్టిన రాజు చంద్రగుప్త విక్రమాదిత్యుడు. చంద్రగుప్త విక్రమాదిత్యుడు ఎవరిని ఓడించి వాయవ్యంలో హిందూ కుష్ వరకు రాజ్యాన్ని విస్తరింపజేశాడు? కుషాణులను ఓడించి వాయవ్య ప్రాంతంలో హిందూ కుష్ వరకు కూడా రాజ్యాన్ని విస్తరింపజేశాడు. రెండవ చంద్రగుప్తుడు చంద్రగుప్త విక్రమాదిత్యుడు అని కూడా అంటాం ఇతనని. ఈయన ఎవరిని ఓడించి గాంధార కాంబోజ్ వరకు తన రాజ్యాన్ని విస్తరింపజేశాడు? శాక మురనదాను ఓడించి రాజ్యాన్ని కాంబోజు వరకు కూడా విస్తరింపజేశాడు. చంద్రగుప్త విక్రమాదిత్యుడు రాజ్య విస్తరణ ఉత్తరాన హిమాలయాల నుండి నర్మదా వరకు, తూర్పున అస్సాం నుండి పశ్చిమాన సౌరాష్ట్ర వరకు, వాయవ్యాన హిందూకుష్ నుండి గాంధార కాంబోజ్ వరకు కూడా ఈయన రాజ్యం అనేది విస్తరించింది. చంద్రగుప్త విక్రమాదిత్యుడి కాలంలో భారత్కు వచ్చిన చైనా యాత్రికుడు పాహియాన్, బౌద్ధ సన్యాసి ఈయన. పాహియాన్ క్రీస్తు శకం నాలుగు వందల ఐదులో ఏ మార్గం గుండా భారతదేశానికి వచ్చాడు? భూమార్గం గుండా. పాహియాన్ రచనలు ఎవరి పాలన గూర్చి తెలియజేస్తున్నాయి? రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుని గూర్చి తెలియజేస్తున్నాయి. ఒకటవ కుమారగుప్తుని పాలనాకాలం క్రీస్తు శకం నాలుగు వందల పద్నాలుగు నుంచి నాలుగు వందల యాభై ఐదు మధ్యకాలం. ఒకటవ కుమారగుప్తుని తండ్రి రెండవ చంద్రగుప్తుడు.
ఒకటవ కుమారగుప్తుడు ఎన్ని సంవత్సరాలు పరిపాలన సాగించాడు? సుమారు నలభై సంవత్సరాలు. స్కందగుప్తుని పాలనా కాలం క్రీస్తు శకం నాలుగు వందల యాభై ఐదు నుండి నాలుగు వందల అరవై ఏడు. స్కందగుప్తుడు ఎవరి కుమారుడు? ఒకటవ కుమారగుప్తుని కుమారుడు. గుప్త వంశంలో చివరి గొప్ప పాలకుడు ఎవరు? స్కందగుప్తుడు. చివరి గుప్త పాలకులు ఎంతకాలం పాలన సాగించారు? ఎనభై సంవత్సరాలు. చివరి గుప్త పాలకులు ఎవరి చేతిలో ఓడిపోయారు? హూణుల చేతిలో ఓడిపోయారు. విష్ణుగుప్తుడు ఎవరి కుమారుడు? మూడవ కుమారగుప్తుని కుమారుడు. మూడవ కుమారగుప్తుని కుమారుడు విష్ణుగుప్తుని పాలనను తెలియజేసేవేంటి? నలంద ముద్ర, నాణాలు. గుప్తవంశ చివరి పాలకుడు విష్ణుగుప్తుడు. ఐదు వందల యాభై వరకు ఈయన పాలించాడు విష్ణుగుప్తుడు. గుప్తులలో అత్యున్నత అధికారి చక్రవర్తి. గుప్త చక్రవర్తులు ఏ బిరుదు ధరించేవారు? మహారాజాదిరాజు అనే బిరుదును ధరించేవారు. సముద్రగుప్తుని దేవునిగా వర్ణించిన శాసనం అలహాబాద్ ప్రశస్తి. గుప్తుల పాలనా కేంద్రాలు ఏవి? బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్. గుప్తుల కాలంలో కేంద్ర మంత్రులకు గల పేరు సచివులు. చక్రవర్తికి సహాయపడేవారు ఈ సచివులు అనేవారు. గుప్తుల కాలంలో కేంద్ర మంత్రులు చూస్తే సర్వాధ్యక్షుడు కేంద్ర ఆదేశాలు పరగణాలకు జిల్లాలకు తెలిపేవాడు సర్వాధ్యక్షుడు. మహాసేనాపతి ఇతడు సైన్యంపై అధికారాలు కలిగి ఉండేవాడు. మహాదండనాయకుడు ఇతడు ప్రధాన న్యాయమూర్తి. మహాసంధి విగ్రహకుడు ఇతడు విదేశీ వ్యవహారాలు చూసేవాడు. భాండాగారాధీకృత ప్రభుత్వ ఖజానా అధికారి. ఇవి చంద్రగుప్తుని కాలంలో మంత్రి పదవులు. ఇతర అధికారులు కూడా ఉన్నారు. వారెవరు అంటే ప్రతిహారులు, రాజ సన్యాసులు, కుమారామాత్యులు, కంచుకులు. గుప్తులు తమ రాజ్యాన్ని ఏ విభాగాలుగా విభజించారు? రాష్ట్రాలుగా విభజించారు. గుప్తుల కాలంలో రాష్ట్రాలకు గల పేరు దేశ లేదా భుక్తి. దేశ లేదా భుక్తి పరిపాలనాధికారి, ఉపరికుడు, యువరాజులు, రాజ కుటుంబీకులు ఈ యొక్క పదవికి నియమించబడేవారు. దేశ లేదా భుక్తులు ఏ విధంగా విభజింపబడ్డాయి అంటే విషయాలుగా. ఈ విషయాలనే మనం నేడు జిల్లాలుగా చెప్పవచ్చు.
దేశ లేదా భుక్తి యొక్క పరిపాలనాధికారి విషయపతి. డాక్టర్ ఏఎస్ ఆల్టేకర్ ప్రకారం గుప్తుల ప్రభుత్వం పాలనాపరంగా వికేంద్రీకరించబడింది. విధులు చాలా వరకు జిల్లా పాలనకు బదిలీ చేయబడ్డాయి అని తెలియజేశాడు డాక్టర్ ఏఎస్ ఆల్టేకర్ అనే చరిత్రకారుడు. గుప్తుల ప్రాంతీయ పరిపాలనను ఎన్ని భాగాలుగా పేర్కోవచ్చు అంటే రెండు భాగాలు. అవి నగర పాలన, గ్రామ పాలన. గుప్తుల కాలంలో నగర పాలన గల ప్రాంతాలు పాటలీపుత్రం, తక్షశిల, మండసార్, ఉజ్జయిని. ఈ ప్రాంతాలలో నగర పాలన అనేది ఉండేది. గుప్తుల కాలంలో నగర పాలన ఎవరు నిర్వహించేవారు? విషయపతి. నగర పాలనలో పరిషత్తుల విధేంటి? పన్ను వసూలు చేయడం. అంతేకాకుండా ఆరోగ్యము, పరిశుభ్రత, ప్రాథమిక విద్య వీటిని నిర్వహించేవారు పరిషత్తులు. గుప్తుల పాలనలో అతి చిన్న విభాగం గ్రామం. గ్రామ పరిపాలనా అధికారిని గ్రామికుడు అన్నారు. గ్రామాధ్యక్షుడు కూడా అని పేర్కొనేవారు. గ్రామాధ్యక్షుడు లేదా గ్రామికుడు ప్రధాన విధి ఏంటి? గ్రామ సంరక్షణ, శాంతి భద్రతల నిర్వహణ. గ్రామాలలో గ్రామ పెద్దలు ఏర్పాటు చేసే సభ పంచమండల సభ. గ్రామ పాలనకు సహాయకారిగా ఈ పంచమండల సభ అనేది ఉండేది. గుప్తుల కాలంలో ప్రధాన న్యాయమూర్తిని ఈ విధంగా వ్యవహరించేవారు. మహాదండనాయకుడు అని వ్యవహరించేవారు. మహాదండనాయకుల వివరాలు ఎక్కడ కనిపిస్తాయి? పాహియాన్ రచనల్లో. గుప్తుల కాలంలో ఉన్న సైనిక దళాలు గజదళం, అశ్వదళం, కాల్బలం. ఎడారి ప్రాంతాలలో అయితే ఒంటెలు కూడా ఉపయోగించినట్లు తెలుస్తుంది. గుప్తుల కాలంలో ప్రధాన సైనికాధికారి మహాసేనాపతి. మహాసేనాపతికి గల పేర్లేంటి? రణభాండాగారాధికరణ, సైనిక పద్ధతుల నిర్వహణ అధికారి అని పేర్లుండేవి. గుప్తుల సైన్యంలో ప్రధాన భాగం భూస్వాములు పంపే సైన్యం. ఏ శాసనం గుప్తులు ఉపయోగించిన ఆయుధాల గురించి పేర్కొంటుంది? అలహాబాద్ స్తంభ శాసనం. ఆయుధాలు విల్లంబులు, కత్తులు, ఈటెలు, గొడ్డళ్ళు ఉపయోగించినట్లు తెలుస్తుంది. చక్రవర్తులు పురోహితులకు భూదానాలు చేసేవారు. గ్రామాలను, దేవాలయాల భూములను విరాళాలకు ఇచ్చేవారు. వీటిలో పురోహితులు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించేవారు అంటే పన్ను వసూలు చేయడం, పరిపాలనా బాధ్యత నిర్వహించేవారు పురోహితులు.
భూస్వామ్య వ్యవస్థకు దారితీసిన అంశం ఏది అంటే భూదానం. సేద్యపు బానిసత్వం అనగా భూములు అమ్మినప్పుడు దానితో పాటు సేద్య బానిసలను కూడా ఇచ్చే విధానం సేద్యపు బానిసత్వం.